హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపటి నుంచి మరొక సర్వే అయితే కనుక చేపట్టబోతున్నారు. ఆ సర్వే ఎందుకు చేస్తున్నారు, ఏమిటి, అదేవిధంగా ఎలా ఎలా చేస్తారు ఈ సర్వే అనేది అయితే కనుక పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సర్వే వల్ల మనకు వచ్చే ఉపయోగం ఏంటి, ఆ వివరాలు కూడా, అంటే ప్రజలకు వచ్చే ఉపయోగం ఏంటనే వివరాలు కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇది చాలా మందికి ఉపయోగపడే వీడియో, సో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మీకు తెలిసిన వారికి friends and family members share చేయడమే కాకుండా వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే కొత్త ప్రభుత్వం, ఏపీలో ఏర్పడిన కొత్త ప్రభుత్వం సరికొత్త నిర్ణయాలు అయితే తీసుకుంటూ వస్తుంది. సో దానికి సంబంధించి ప్రతిరోజు అప్డేట్స్ ద్వారా మనం మన ఛానల్ ద్వారా అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందించడం జరుగుతుంది. సో ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం తీసుకునే ప్రతి ఒక్క నిర్ణయం కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సో వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో కొలువు తీరిన కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే కనుక అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. అందులో భాగంగా ఇప్పుడు ఇంటింటే సర్వే అయితే చేయబోతున్నారు. ఈ సర్వే పేరు ఇంటింటా నైపుణ్య గణన అని పేరుతో అయితే కనుక ఈ సర్వే అయితే చేయబోతున్నారు. ఈ సర్వే వల్ల ఉపయోగం ఏంటి, ఇది ఏ విధంగా చేస్తారని చూసుకున్నట్లయితే అందరికీ తెలుసు, మన ఇంట్లో అయితే చాలామంది చదువుకున్న వాళ్ళు ఉంటా ఉంటారు. అలాగే కొన్ని వృత్తి విద్యలు కూడా నేర్చుకున్న వాళ్ళు ఉంటారు. అయితే వాళ్ళు చదువుకున్న చదువుకు కానీ నేర్చుకున్న పనికి కానీ సరైన ఉద్యోగాలు లేక కొన్ని చోట్ల కాంప్రమైజ్ అయిపోయి, లేదంటే అక్కడ దొరికిన అవకాశాలను బట్టి, లేదా ఉద్యోగాలు రాక కానీ ఏదో దొరికిన పని చేస్తూ చాలామంది అయితే ఉంటూ ఉంటారు. సో అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు గుడ్ న్యూస్ చెప్తూ ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఏంటి అని చూసుకున్నట్లయితే ఇంటింటా నైపుణ్య గణన పేరు మీద అయితే కనుక సరికొత్త సర్వే చేస్తుంది. ఆన్లైన్ యాప్ ద్వారా కూడా ప్రతి ఒక్కరి విద్యా అర్హతలు, నైపుణ్య వివరాలు అయితే కనుక సేకరించబోతుంది. అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, ఏం చదువుకున్నారు, వారికి ఏమైనా ప్రత్యేక వృత్తి విద్యలు వచ్చా, అంటే కొంతమంది కార్పెంటర్ వర్క్ వచ్చు, కొంతమంది పెయింటింగ్స్ వచ్చు, కొంతమందికి డిజైనింగ్ వర్క్స్ వచ్చు, ఇట్లా చాలామందికి వర్క్స్ వచ్చినప్పటికీ కూడా దానికి తగ్గ జాబ్ రాక బయట చిన్న చిన్న వృత్తుల్లో అయితే ఉంటూ ఉంటారు. సో అటువంటి వారందరి గురించి అయితే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందితో సర్వేకి ఇప్పుడు కసరత్తు చేయబోతోంది. అదేవిధంగా కంపెనీల అవసరాల ఆధారంగా శిక్షణ కూడా ఇస్తామని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే జనాభా లెక్కింపు మాదిరిగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి వెళ్ళి నైపుణ్య గణన చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. దేశంలోనే మొదటిసారిగా ఏపీ ప్రభుత్వం ఈ నైపుణ్య గణనకైతే సిద్ధమవుతుంది. ఇది కనుక చేస్తే ఏపీలోనే, ఆ దేశంలోనే ఏపీ మొదటిదవుతుందని చెప్తున్నారు. అంటే ఏపీ ప్రభుత్వం నైపుణ్య గణన ఏ విధంగా చేస్తుంది ఏంటంటే, నిరుద్యోగులు ఇంట్లో ఏమన్నా నిరుద్యోగులు ఉన్నారా, వారు ఏం చదువుకున్నారు, ఏ పని చేస్తున్నారు, వారి నైపుణ్యాలు ఏంటి అన్న అన్ని వివరాలు కూడా నమోదు చేయనున్నారు. అలాగే ప్రస్తుతం తక్కువ ఆదాయం పొందుతున్న వారు ఎవరున్నారు అంటే వారికి మంచి నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా కొంచెం దగ్గరలో ఉన్న ఏదో చిన్న ఉద్యోగంలో జాయిన్ అయిపోయి తక్కువ ఆదాయం పొందుతుంటే వారి ఆదాయాన్ని పెంచేందుకు నైపుణ్య శిక్షణ కూడా ఇస్తామని చెప్తున్నారు. గ్రామ వార్డు సర్వే సచివాలయ ఉద్యోగుల ద్వారా ఈ సర్వే ఆన్లైన్లో కొనసాగించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ వివరాలను ఆధార్తో అనుసంధానం చేస్తారు. ఇందుకోసం ప్రత్యేకంగా ఒక యాప్ అయితే రూపొందించబోతున్నారు. ఇక నైపుణ్యాభివృద్ధి సంస్థ వద్ద ఉన్న గణాంకాల ప్రకారం రాష్ట్రంలో పదిహేను లక్షల వరకు నిరుద్యోగులు అయితే ఉన్నారు. యాప్ ద్వారా పూర్తి వివరాలు సేకరించాక ఈ డేటానైతే క్రోడీకరిస్తారని చెప్తున్నారు. ఒక్కో కుటుంబానికి లేదా ఒక్కో వ్యక్తికి ఆధార్ లాగా శాశ్వతమైన ఒక నెంబర్ అయితే కేటాయించేలాగైతే చూస్తున్నారు. అంటే ఎవరికి ఎందులో నాలెడ్జ్ ఉంది, అతనికి ఉద్యోగం అవసరమా, ఏ ఉద్యోగంలో అతను స్థిరపడగలడని అతనికి ఆధార్ కార్డు లాగా ఒక నెంబర్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇక ఆన్లైన్లోనే పరీక్ష నిర్వహించి నైపుణ్యాలను కూడా గుర్తించబోతున్నారు. ఇక ఇంటింటా సర్వే పూర్తయ్యాక కంపెనీలు, పరిశ్రమలు ఎలాంటి నైపుణ్యాలు కోరుకుంటున్నారో గుర్తిస్తారు. నిరుద్యోగులకున్న నైపుణ్యాలు, పరిశ్రమలకున్న అవసరాల మధ్య వ్యత్యాసాన్ని గుర్తించి శిక్షణ ఇస్తారు. ఈ సర్వే ఆధారంగా రాష్ట్రంలో నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, వారికి ఎలాంటి శిక్షణ ఇవ్వాలి అనే అంశంపై కూడా ప్రభుత్వానికి అయితే స్పష్టత వస్తుందని చెప్తున్నారు. ఇప్పటి వరకు ఏదో ఒక సబ్జెక్టు సాంకేతికపైనే శిక్షణ ఇస్తున్నారు. ఇక దీనిపై కూడా ప్రభుత్వం వద్ద పూర్తి స్థాయి సమాచారం అయితే లేదు. ఇప్పుడు ఈ డేటా సేకరణ దిశగా అడుగులేస్తున్నారు. అంటే ఏదైనా కంపెనీ పెడితే వారికి ఎందులో ఏ వారికి కావలసిన నైపుణ్యం ఎవరి వద్ద ఉంది, ఎంతమంది కావాలి, ఇలా వీరన్ని డేటా ఉన్నట్లయితే కనుక ఈ డేటా ద్వారా ఎంతమందికి ఈ కంపెనీలో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది, ఆ కంపెనీకి సంబంధించిన నాలెడ్జ్ ఎంతవరకు ఎంతమందికి ఉంది అనేది అయితే ఈ డేటా ద్వారా వెంటనే తెలుస్తుంది. దాని ద్వారా వారికి ఆ కంపెనీలో వెంటనే జాబులు, ఉద్యోగాలు అయితే ఉద్యోగాలు అయితే కనుక చూపించే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఆటోమోటివ్, అలాగే ఎలక్ట్రానిక్స్, IT sector, వ్యవసాయం సంబంధించిన దాంట్లోనూ, అలాగే బ్యూటీ వెల్నెస్, ఇంటి పని వాళ్ళు, ఆహార పరిశ్రమ సామర్థ్యం అంటే కొంతమందికి వంటకు సంబంధించి వచ్చిన వాళ్ళు ఉంటారు, అలాగే ఫర్నిచర్ ఫిట్టింగ్, పవర్ సెక్టార్ లాంటి అన్ని రంగాల్లో కూడా కొంతమందికి నైపుణ్య శిక్షణకు సంబంధించి ఇస్తామని చెప్తున్నారు. అలాగే మెటీరియల్ కేంద్ర సెక్టార్ స్కిల్ మండలి వద్ద అయితే ఉంది. ఈ నైపుణ్యాల ఆధారంగా ఈ కౌన్సిల్ అయితే శిక్షణ విధానాన్ని రూపొందిస్తామని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్వే కోసం ఇంటింటి వివరాల సేకరణ కోసం మూడు నెలలు పట్టవచ్చు అని చెప్పి అధికారులు అయితే భావిస్తున్నారు. సర్వే పూర్తయ్యాక విశ్లేషణ ఆధారంగా ఎవరికైనా ప్రత్యేక నైపుణ్య శిక్షణలు ఇవ్వాలా అని ఆలోచించి వారికి కూడా శిక్షణ అయితే ఇప్పిస్తామని చెప్తున్నారు. అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నది ఏంటో కనుక్కొని మాకు ఇందులో ఇంట్రెస్ట్ ఉందంటే అందులో వారికి శిక్షణ ఇప్పించే అవకాశం కూడా ఉంది. ఆ మేరకు విద్యార్థులకు ఇంకా విద్యా సంస్థలోనే నైపుణ్యాలు కూడా అందే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నారని చెప్తున్నారు. ఈ విధంగా నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు, ఉపాధి కల్పించేందుకు ప్రభుత్వం అయితే కనుక ఇప్పుడు ఈ సర్వే అయితే ప్లాన్ చేస్తుంది. సో త్వరలోనే ఇంటింటా సర్వే సర్వేకి అయితే రాబోతున్నారు.